అందరికీ నమస్కారం. నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కాకరకాయ వెల్లుల్లి ఫ్రై చూద్దాం. ముందుగా మసాలా తయారు చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, పొట్టు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి ఒక స్పూన్ కారం వేసి గ్రైండ్ చేసుకుందాం. ఈ గ్రైండ్ చేసుకున్న మసాలాని మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కొద్దిగా వేగాక మనం ముందే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసి ఫ్రై చేసుకుందాం. కాకరకాయలు ఫ్రై అయ్యాక రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కొంచెంసేపు వేగనీయాలి. ఇలా కలుపుతూ సన్న మంట మీద మనం కాకరకాయలు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే కాకరకాయలు అంత టేస్ట్ ఉండదు. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్లోగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం టమాటా ప్యూరీ, నేను టమాటాలు మిక్సీ చేసి వేసుకుంటున్నా. మామూలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. టమాటాలు వేసాక కొద్దిసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. తర్వాత మనం ముందే తయారు చేసుకున్న మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మసాలా బాగా వేగాక మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. టేస్టీ కాకరకాయ వెల్లుల్లి కర్రీ రెడీ.